దయచేసి వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you all. Nellore జిల్లాలో మొత్తం 10 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. ఇక్కడ నుండి పోటీ చేసిన పార్టీల్లో ఏ పార్టీ ఎన్ని గెలుచుకుంది, వైసీపీ ఎన్ని గెలుచుకుంది, ఎవరు ఎంత మెజార్టీతో గెలిచారు ఒకసారి ఇప్పుడు చూద్దాం. ముందుగా సర్వేపల్లి విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి TDP senior leader Somireddy Chandramohan Reddy తన సమీప వైసీపీ అభ్యర్థి కాకాని గోవర్ధన్ రెడ్డి మీద 16,000 ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొంది రికార్డు సృష్టించారు. ఇక కోవూరు విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థినిగా పోటీ చేసినటువంటి ఏమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు తన సమీప వైసీపీ అభ్యర్థి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి మీద 54,000 ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొంది ఇక్కడ నుంచి టీడీపీ జెండా ఎగరవేశారు. ఇక కావలి నియోజకవర్గం నుండి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి కృష్ణారెడ్డి తన సమీప వైసీపీ అభ్యర్థి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మీద 30,000 ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. ఇక ఆత్మకూరు విషయానికి వస్తే ఇక్కడ నుండి సీనియర్ రాజకీయ నాయకుడు ఆనం రామనారాయణ రెడ్డి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. ఇక్కడ తన ప్రత్యర్థి సమీప వైసీపీ అభ్యర్థి అయినటువంటి మేకపాటి విక్రమ్ రెడ్డి మీద 7,000 ప్లస్ ఓట్ల మెజార్టీతో స్వల్ప తేడాతో గెలుపొందారు. ఇక నెల్లూరు సిటీ నుండి నారాయణ విద్యా సంస్థల చైర్మన్ పొంగూరు నారాయణ టీడీపీ అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. తన సమీప వైసీపీ అభ్యర్థి ఎండి ఖలీల్ మీద 72,000 ప్లస్ అత్యధిక మెజార్టీతో గెలుపొంది ఇక్కడ నుంచి టీడీపీ జెండా ఎగరవేశారు. ఇక నెల్లూరు రూరల్ విషయానికి వస్తే ఇక్కడ నుండి వైసీపీ నుండి టీడీపీలోకి వచ్చినటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. ఇక్కడ తన సమీప వైసీపీ అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి మీద 34,000 ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొంది టీడీపీ జెండా ఎగరవేశారు. ఇక సూళ్లూరుపేట నియోజకవర్గ విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థినిగా పోటీ చేసినటువంటి విజయశ్రీ, నేదురుమల్లి విజయశ్రీ తన సమీప వైసీపీ అభ్యర్థి కింజవరపు సంజయ్ వై మీద 29,000 ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. ఇక గూడూరు విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి సునీల్ కుమార్ తన సమీప వైసీపీ ప్రత్యర్థి మురళీధర్ మీద 21,000 ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొంది టీడీపీ జెండా ఎగరవేశారు. వెంకటగిరి నియోజకవర్గానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి రామకృష్ణ తన ప్రత్యర్థి వైసీపీ అభ్యర్థి అయినటువంటి రామ్ కుమార్ రెడ్డి మీద 16,000 ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. ఇక చివరిగా ఉదయగిరి నియోజకవర్గ విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి కాకర్ల సురేష్ తన సమీప ప్రత్యర్థి వైసీపీ అభ్యర్థి అయినటువంటి మేకపాటి రాజగోపాల్ రెడ్డి మీద 9,000 ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొంది టీడీపీ జెండా ఎగరవేశారు. నెల్లూరు జిల్లాలో మొత్తం 10 అసెంబ్లీ నియోజకవర్గాలు కాను కూటమి పొత్తు ఉన్నా సరే కేవలం ఇక్కడ టీడీపీ అభ్యర్థులే 10 చోట్ల పోటీ చేయడం జరిగింది, 10 చోట్ల గెలవడం జరిగింది. ఈ విధంగా టీడీపీ నెల్లూరు జిల్లాను మొత్తం క్లీన్ స్వీప్ చేసింది. గత ఎన్నికల్లో 2019లో ysrcp ఇదే విధంగా 10 సీట్లు గెలుచుకుని క్లీన్ స్వీప్ చేసింది. ఇప్పుడు దానికి ధీటైన సమాధానం టీడీపీ ఇచ్చింది. మొత్తం 10 స్థానాల్లో కూడా విజయకేతనం ఎగరవేసింది. 2024 ఎలక్షన్స్లో ysrcp పార్టీ 8 జిల్లాల్లో ఖాతా తెరవలేదు. ఆ విధంగా చూసుకుంటే నెల్లూరు జిల్లా ఆ 8 జిల్లాల్లో ఒక జిల్లాగా మనం చెప్పుకోవచ్చు.